మన యొక్క kcr గారు ఏదో ఊరికే మన యొక్క ఏకశిల కళాతోరణాన్ని మన యొక్క రాష్ట్ర చిహ్నంలో తీసుకోలేదు. దాని వెనుక చాలామందిని విచారణ చేసి దాని వెనుక ఉన్నటువంటి ఆ యొక్క ప్రాముఖ్యతను బట్టి దాన్ని దా మన యొక్క రాష్ట్ర చిహ్నం లోపల తీసుకోవడం జరిగింది. మనం ఒకసారి దాన్ని ఊరికే మనం జనరల్గా వెళ్తుంటాం. ఇక్కడ అందరూ కూడా బహుశా హిస్టరీ మేధావులందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ముందు మరి చిన్నగా చెప్పగలుగుతాను, ఎంత మటు చెప్పగలుగుతానో తెలియదు, కానీ మీ అందరి సహకారం జస్ట్ ఇప్పుడు దాన్ని మనం కనుక ఒట్టిగా మనం ఆలోచన చేసినట్టు అది ఉంటే కళాతోరణాలు నాలుగు నాలుగు దిక్కులా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క కళాతోరణానికి నాలుగు స్తంభాలు ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఆనాడు ఆ రోజుల లోపట నాలుగు ధర్మము నాలుగు విధాలుగా నడిచింది, నాలుగు పాదాల మీద నడిచింది అనేటువంటి ఉద్దేశం. అదే ధర్మము మన యొక్క రాష్ట్రం లోపల కూడా నడవాలి అనేటువంటి ఉద్దేశం దీంట్లో ఉన్నది. అదేవిధంగా మళ్ళీ దాన్ని కనుక ఇంకొంచెం మనం చూసినట్టయితే ఉంటే దాంట్లో మొసళ్ళు కనపడతాయి. ఆ మొసళ్ళు చిహ్నం ఏంటంటే నీళ్లకు చిహ్నం. మన యొక్క నీళ్లు మన యొక్క రాష్ట్రంలో కూడా నీళ్లు బ్రహ్మాండంగా ఉండాలి, నీటి పారుదల ఉండాలి అనేటువంటి ఉద్దేశం. అట్లాగే కనుక చూసినట్టు ఉంటే హంసలు ఉన్నాయి పైన, రెండు హంసలు. ఈ హంసలు మన యొక్క పరిపాలనకు, సుపరిపాలనకు చిహ్నం. అదేవిధంగా కుబేర్లు కనపడతారు మన యొక్క దాంట్లో. కుబేర్లు కుబేర్లు అంటే మనం మన యొక్క దేశము, మన యొక్క telangana ఒక మంచి ధనిక దేశం అనేటువంటి ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే దాన్ని తీసుకోవడం జరిగింది మన యొక్క kcr గారు. దాంట్లోనే చూసినట్టయితే ఉంటే మన కింద ఆ రత్నరాశులో దండలు కనపడతాయి. ఆ యొక్క దండలు ఆనాడు ఇవాళ మనం మార్కెట్కు పోతే ఈ టమాటా అవి ఎట్లయితే రాశులాగా పోసినారో అట్లా రాశులాగా పోసి అమ్మినారనేటువంటి దానికి నిదర్శనం. అయితే ఇవన్నీ కూడా మన యొక్క రాష్ట్రంలో ఉండాలనేటువంటి ఉద్దేశంతో వారు వారికి అందుబాటులో ఉండేటువంటి మన telangana వాదులందరినీ కూడా తీసుకొని దీన్ని ఏర్పాటు చేసి దాన్ని యొక్క స్ఫూర్తిని మన యొక్క రాష్ట్రానికి తీసుకునే విధంగా ఏర్పాటు చేసి మన యొక్క రాష్ట్ర చిహ్నంగా ఏర్పాటు చేసినారు. ఇంత చక్కటి ఆలోచనతో మేము ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క కూర్పుని ఇవాళ మనం తీసేస్తున్నారని అంటే యాక్చువల్గా మనము మామూలుగా సామాన్య జనకు జనులాగా కాకుండా మనము వరంగల్లో అంటే ఓరుగల్ వాసులమై ఉన్నట్టే ఉన్నాం కాబట్టి ఇంకా ఎక్కువ బాధగా ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా మనము ఖండించవలసినటువంటి అవసరాలు కూడా ఉన్నాయి. అఫ్కోర్స్ దీనిలో మన యొక్క రామప్పను కూడా తీసుకున్నారు, అది చాలా సంతోషమైనటువంటి విషయమే. ఎందుకంటే రామప్ప తీసుకోవడం అనేటువంటిది అది ప్రపంచవ్యాప్తంగా ఎన్నుకోబడినటువంటిది. అయితే దాంట్లో కూడా వీలైనటువంటి మన యొక్క కళాతోరణం కనుక ఉంచితే బాగుంటుందేమో అనేటువంటి ఆలోచన కూడా మీ అందరి ముందు ఉంచుతున్నాను. మీరు అందరు మేధావులు ఉన్నారు ఇక్కడ, సంతోషం.